ఇడేం పువ్వు పెట్టలేదు
పాశమా?
అసలు. హలో అండి, ఈరోజు ఇంకో శారీకి కుచ్చులు వేస్తున్నాం అనమాట. మార్కింగ్ అందాసుగా ఇలా అందాసుగా వేస్తా చూడండి. అన్నిటికీ ఫస్ట్ మార్కింగ్ వేసుకోవాలన్నమాట. మీకు డౌట్ ఉంటే అంతగా కరెక్ట్గా రావాలనుకుంటే అలా అందాసు లేకపోతే టేప్ పెట్టి వేసుకోండి. నేను ఇలా అందాసుగా ఏం చేసుకొని పెట్టుకుంటాను అనమాట. త్రీ నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది
పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై. ముప్పై కుచ్చులు కట్టాలనుకున్నాను అనమాట చీరకు. మీరు ఎన్ని?
పెడతారనేది మీ ఇష్టం అనమాట. ఇలా కరెక్ట్గా ఒక చాక్ పీస్ తీసుకొని టేప్ పెట్టి అయినా వేసుకోండి, లేదంటే అందాసుగా ఇలా మీకు ఎలా ఖచ్చితంగా వేస్తారనేట్టుకుంటే ఇలా వేసుకోండి. ఇలా అయితే మొత్తం మార్కింగ్ పెట్టేసాను అనమాట.
పెట్టు.
దీంట్లో చూడండి, నేను కుచ్చులకు వచ్చేసి చిన్నది బటర్ఫ్లై తీసుకున్నాను అనమాట. బటర్ఫ్లై కింద వచ్చేసి బుట్ట ఇలా గోల్డ్ కలర్ అనమాట. ఇవి తీసుకున్నాను. ఫస్ట్ థ్రెడ్ వచ్చేసి ఇలా రెండు పోగులు ఎక్కించినామంటే నాలుగు పోగులు అవుతుంది. ఇలా అన్నీ మేము ముందే ఇలా కట్టి పెట్టినామన్నమాట. ఇలా అంతా దారము మామూలు సూది ఉంటుంది కదా, ఇది కాటన్ థ్రెడ్ అండి, మామూలు థ్రెడ్డే. మిషన్కి మనం జాకెట్లు కుడతాం కదా, అదే అదే దారమే అనమాట. ఇలా నాలుగు రెండు పోగులు నాలుగు పోగులు అనమాట దారం. ఇది ఇలా వేసినామంటే ఎనిమిది పోగులు వస్తుంది అనమాట. ఇలా కట్ ఫస్ట్ ఇలా సూదిని నేను ఇక్కడ వచ్చేసి మీడియం మధ్యలో అండి, ఇక్కడ మామూలు కుట్టు జిగ్జాగ్ కాదనమాట, ఇది మామూలు కుట్టు. మధ్యలో ఈ విధంగా గుచ్చేసి ఇలా సూదిని ఇలా కిందికి లాగేసి ఇక్కడ మనం ఎంత లెంత్ పెట్టుకోవాలో అంత ఒక త్రీ ఇంచెస్ అలా పెట్టేసుకోండి. మళ్ళీ మనం ముడేసుకున్న కొంచెం కష్టం లేకుండా కతర ఇలా పెట్టేసుకొని ఇక్కడైతే కట్ చేసి ఇప్పుడు ఇక్కడ రెండు నాట్ రెండు ముళ్ళు అయితే వేసేసుకోండి. ఇలా గట్టిగా రెండు ముళ్ళు థ్రెడ్ అంటే కిందికి లా రా లాగకుండా కిందికి రాకుండా అనమాట, టైట్గా ఒక రెండు ముళ్ళు రెండు నాట్లు అయితే ఇలా వేసేసుకోండి. అన్నీ అంతే, మనం ఎక్కడైతే ఇక్కడ గుర్తు పెట్టుకున్నాం కదా అక్కడ అంతా దారం ఫస్ట్ దారం కట్టేసుకుందాము. జరీ థ్రెడ్ చూడండి, మామూలు సూదికి ఇలా ఎక్కించి కొంచెం మనం ఈ పూసలు ఎక్కించుకునేదానికి కొంచెం ఎక్కించి కట్ చేసి కింద నాటు వేయండి.
ఇలా చిన్న ముడి వేసేసి ఈ ముడి అనేది కొంచెం మధ్యలోకి వచ్చేటట్టు లాగండి. ఇక్కడ చివరన ఉన్నదంటే అవి సరిగ్గా పూసలు ఎక్కువ. ముడిని కొంచెం మధ్యలోకి లాగుతాం. ఇది ఎక్కడికి వచ్చింది చూడండి, ఇక్కడ ఉంది ముడి. ఇప్పుడు మనము చిన్న బటర్ఫ్లై, ఇక్కడ చిన్న గోల్డ్ కలర్ కూడా తీసుకున్నాను ఇక్కడ అనమాట. ఇలా ఫస్ట్ ఇలా గోల్డ్ కలరు, తర్వాత బటర్ఫ్లై, కింద బుట్ట, ఇది తగ్గించేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి స్టార్టింగ్ చిన్న గోల్డ్ కలర్ బీటు, తర్వాత బటర్ఫ్లై, తర్వాత ఇది చిన్న బుట్ట. ఇప్పుడు ఇలా పట్టేసుకొని ఇక్కడ ఉంది కదా, ఇది ఇలా ఓపెన్ చేస్తూ ఇలా ఎక్కిచ్చేసి ఇవన్నీ ఇలా కిందికి అన్నామంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా గట్టిగా అలా లాగినామంటే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా అన్నమాట. ఇక్కడ ఒక చిన్న ముడి వేసేసుకుందాం, కిందికి జారకుండా మనం కుచ్చు కట్టినంత వరకు ఉండాలి కదా. నేను ఇలా దీన్ని ఈ విధంగా నాటేసి పెడుతున్నాను అనమాట, కిందికి జారకుండా. తర్వాత ఇది లాగినామంటే కుచ్చు కట్టుకోవచ్చు ఇలా అనమాట. బాగుంది బటర్ఫ్లై చిన్న బాగుంది చూడు, గోల్డ్ కలరు, తర్వాత బటర్ఫ్లై, కింద బుట్ట. ఈ విధంగా అన్నీ మనము కట్టిన దారాలకు అన్నీ ఎక్కిచ్చేద్దాం. ఈ థ్రెడ్ వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసి ఇలా పెట్టేసుకొని ఈ విధంగా ఫస్ట్ ఒక ముడి వేసేసి తర్వాత ఇంకొక ముడి ఈ విధంగా ఇలా అన్నమాట. ఇది కిందికి జారకుండా ఇలా పెట్టుకునే ఉంటే తర్వాత ఈ ముడి లాగినామంటే కుచ్చు కట్టుకోవచ్చు అనమాట. రాలేదు అన్నీ చూడండి అట్లా కట్టేసుకొని ఫస్ట్, తర్వాత అవి పూసలన్నీ ఎక్కిచ్చేసి తర్వాత కుచ్చులు కట్టుకోవాలన్నమాట. కుచ్చులకు దారాలు వచ్చేసి ఇవి తీసుకున్నాను అనమాట. ఏషియన్ థ్రెడ్ ఇది ఒక కలరు, శారీలో టూ కలర్స్, పింక్ ఈ గోల్డ్ అనమాట.
రెండు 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 కుచ్చులా ఏమో ఉండదు.
వేసేసుకొని మనకు ఎంత కావాలనో అన్ని పోలు. షైనింగ్ చూడండి ఎంత బాగుంది ఇది థ్రెడ్ పింక్. ఇవి కొంచెం చిక్కు పడతాయి అన్నమాట, కొంచెం జాగ్రత్తగా ఓపెన్ చేసేసుకుని కట్టుకోవాలి. పని అయితే తొందరగానే అవుతుంది అనమాట, చకచక అయిపోతుంది పని. ఇలా సపరేట్ చేసేసుకొని కింద నేనైతే ఏ దారం కట్టలేదన్నమాట. ఇలా చిన్న ముడి వేసుకుంటున్నాను. ఇలా ముడి వేసుకొని లాస్ట్లో ఇది కూడా ఓపెన్ చేస్తాను అనమాట, వేస్ట్ కాకుండా. సైడ్ నుండి కుచ్చు కట్టుకుంటాను అనమాట. ఇక్కడ నేను డబల్ కుచ్చు కడదామనేసి కొంచెమే తీసుకున్నానండి. ఇవి అయితే కొన్ని పక్కకు తీసాను అనమాట గోల్డ్. ఇవైతే బాగా విడివిడిగానే ఉన్నాయి, ఆరని చల్లగా ఉన్నాయి. ఇప్పుడు కుచ్చు కట్టుకుందాం చూడండి, రెండు కలిపేసి నేను కడుతున్నాను అనమాట. చూడండి ఇలా రెండు, ఇక్కడ నేను గోల్డ్ పింక్ రెండు వేసాను, రెండు కలిపి ఒక కుచ్చు అనమాట. మనము ఈ ముడి ఇలా ఇప్పినామంటే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కుచ్చు కట్టుకుందాం. ఇలా దారం ఒకటి కిందికి ఒకటి పైకి ఇలా తీసేసుకొని ఇటు సైడ్ మనం ఎంత కుచ్చు కావాలన్నా అంత పెట్టేసి ఇక్కడ ఇప్పుడు మనం ముడి వేసేద్దాం. ఇలా టైట్గా ముడి వేసేసి బుట్ట కిందికి వచ్చేసి ముడి పోవాలన్నమాట.
ముందు చిన్నది ఎక్కించుకోవాలా? ముందు
చిన్న పూస విధంగా రెండు మూడు ముళ్ళు వేసేయండి. వేసేసి ఇది కట్ చేయండి, ఎందుకంటే ఒక్కోసారి బయటకు వస్తుంది డౌట్ ఉంటే మీరు అలాగైనా కుట్టుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం పెట్టేసినాను విధంగా.
యా పక్క వేసినా ఒకటే కదా.
అంటే ఎడల్పు పెట్టున్నారు ఇట్ట పైన ఎడల్పు, ఇవి ఎడల్పు ఇలా. ఇప్పుడు మనం ఎంత లెంత్ అయితే ఫస్ట్ నేను ఇక్కడ ఈజీ అండి, ఇలా కట్ చేసుకున్నామంటే ముడి తిప్పేదానికి ఈజీగా ఉంటుంది అనమాట. కట్ చేసేసినాను. ఇప్పుడు మనం దీనికి జరీ చుట్టుకుందాము. నేను ఇవి మనం ముడి వేసిటాం కదా, కనుపు రాకుండా ఇలా నీట్గా పెట్టేసుకొని ఇలా పట్టుకొని జరీ థ్రెడ్ ఉంది కదా, ఇది రెండు పోగులు అయితే ఎక్కిచ్చేసినాను. ఇలా కింద నుండి ఇలా లాగేసి కింద అక్కడ సైడ్ అయితే నాటు వేసేసి పెట్టినాను అనమాట. అలా రానిచ్చేసి ఇప్పుడు రెండు మూడు సార్లు కుచ్చుకు తిప్పేయండి. ఈ బుట్ట కింద కట్టుకోండి కొంచెము జరీ థ్రెడ్, అప్పుడు లుక్ ఉంటుంది అనమాట కుచ్చు.
ఇలా తిప్పేసి ఇలా ముడి వేసేసుకోండి. ఇలా టైట్గా ముడి వేసి లాగినా అంటే టైట్గా కూర్చుంటుంది అనమాట. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో కుచ్చు. మీరు కుచ్చు ఎంత లావు కట్టుకోవాలనేది అది మీ ఇష్టం అనమాట. నేనైతే కొంచెం లావుగానే పెట్టాను అనమాట. ఒక నాలుగైదు సార్లు తిప్పేసి టైట్గా లాగినా అంటే ముడి పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇలా సూది దూచేసి ఇలా సూది గుచ్చేసి మళ్ళీ జరి థ్రెడ్ ఇలా సూదికి ఇలా తిప్పేసి పైకి లాగినా అంటే ఇంకా టైట్గా పడిపోతుంది. కట్ చేసేయండి. ఇప్పుడు ఈ కుచ్చు లెంత్ మనము మీకు లెంత్ కరెక్ట్గా ఉండాలంటే కొంచెం ఇలా ఏదైనా పుల్ల కానీ అలా కొంచెం పెట్టుకున్నామంటే ఇలా నేను ఇప్పుడు కొంచెం కింద కట్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా కుచ్చు స్టైల్ అయితే ఇలా సగం సగం ఎలా ఉందో కమెంట్ చేయండి. ఎంత బాగుందో చూడండి, బుజ్జిగా ఉందా, ఎంత బాగుందో. ఇక్కడ మనము ఎంత కుచ్చు అయితే ఉండాలో ఇలా ముడి వేసేసి ఇవి రెండు ఇలా కట్టేసుకొని ఇప్పుడు టైట్గా లాగండి. అంటే ఇవి ఈ ఫ్లవర్ ఈ బుట్ట అంతా పైన చీర కట్టుకోవాలన్నమాట. టైట్గా జారకుండా టైట్గా కట్టుకోవాలి. ఈ విధంగా రెండు మూడు ముళ్ళు అయితే వేసేసి అలా కట్ చేసి ఇప్పుడు మనం ఇక్కడ కొలత పెట్టేసుకొని కట్ చేద్దాం. పుల్ల ఇది కుచ్చుకొచ్చేసి ఫస్ట్ కొలత పెట్టేసి కొంచెం కింది వరకు కట్ చేస్తాను. తర్వాత జరి థ్రెడ్ చుట్టిన తర్వాత మిగతాది కరెక్ట్గా కట్ చేస్తాను అనమాట. ఈ విధంగా జరి థ్రెడ్ చుట్టి బాగా గట్టిగా టైట్గా నాటు వేసేసుకోవాలన్నమాట. లుక్గా ఉంటాయి అన్నమాట.
కుచ్చులు అయితే శారీకి కట్టేసిన అనమాట. పనుకుందోలే కొద్దిసేపు. ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, డబ్బలు కట్టినా అనమాట. అంటే ఒక కుచ్చులోనే సగం అది సగం ఇది వేసి కట్టినాను. ఎంత బాగుందో చూడండి, లుక్ వేరే లెవెల్ కదా. ఎటు తిరిగినా టూ కలర్స్ కనిపిస్తాయి అన్నమాట. ఇట్లా తిరిగితే ఇలా కొంచెం అలా కొంచెం అలా కనపడతాయి చూడండి. ఎంత కనప ఎంత బాగున్నాయో క్యూట్గా. కుచ్చు కూడా లావు కట్టినాను అనమాట, మరీ సన్నగా లేకుండా కొంచెం లావుగా కట్టినాను అనమాట. ఎత్తి ఏయ్ శారీకి I love I love my super set అయినాయి అనమాట శారీ.
కాటుడు.
కోతులు చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా. ఈ టైప్ కుచ్చులు కూడా బాగుంటాయి అన్నమాట. ఒకే కుచ్చు రెండుగా కనపడుతుంది అనమాట. అంటే పింకు గోల్డ్ లాగా కనపడుతుంది చూడండి. హెడ్ సైడ్ తిప్పిన కుచ్చు వెరైటీగా కనపడుతుంది అనమాట. బాగుందా ఫ్రెండ్స్? ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో అయితే ఈరోజు అయితే కుదిరిందనమాట. నిన్న మూడు చీరలు కట్టాను కానీ కుదరలేదు, గబగబా ఫాస్ట్గా కట్టాను. ఈరోజు ఈ శారీనే లేట్ అయిపోయింది. ఇలా డబల్ కట్టడంలో కుచ్చు రెండు రెండు పెట్టి కట్టడానికి లేట్ అయిపోయింది.
బొబ్బునా మా
షైనింగ్ ఉన్నాయన్నమాట బాగా. థ్రెడ్ వచ్చేసి శారీ అంతా ఇలా వచ్చిందనమాట. Gold pink border.
చెట్టు.